అరే బండి తీరా, అర్జెంట్కి వెళ్ళాలి.
ఇదో ఇప్పుడే మా నాన్న ఫోన్ చేశాడు, మా తాత హాస్పిటల్లో ఉన్నాడంట, మా అమ్మ ఏమో ఆయిల్ ప్యాకెట్లు తెమ్మంటుంది, తాత హాస్పిటల్లో ఉన్నాడంట, మా అమ్మ ఏమో ఆయిల్ ప్యాకెట్లు తెమ్మంటుంది. నేను రాను పోను.
ఒరే వాడి చెప్పరా పోయేది వహించుకని.
రే మన మీద వైన్ షాప్కి రా.
వైన్స్కే మినిమం వంద పోవాలి బండి, మినిమం వంద పోవాలి బండి, అట్టయితేనే తీస్తా.
అది
కొల్ల వంద కొల్ల వంద కొట్టాలి ఇప్పుడు.
వంద కొట్టాలి.
A few moments later.
సరే అన్న, అయితే నేను బయలుదేరతా. మా తమ్ముడు రెండు సార్లు నేను లేకపోతే అక్కడ పనేం జరగదన్నా నీకేం తెలుసు?
అరే ఉండరా, ఎక్కడికి
ఇద్దో నేను లేకపోతే అక్కడ పనేం జరగదన్నా నీకేం తెలుసు? ఇద్దో ఇప్పుడు రెండు సార్లు ఫోన్ చేశాడు మా తమ్ముడు.
రేయ్ వాడి దగ్గర ఇంకో మూడు వేలు ఉన్నాయరా, బీర్లు తెప్పిస్తా.
నువ్వు ఉండనా?
ఏ స్పీడ్ లేపిస్తామా?
వాడు మా తమ్ముడు ఇప్పుడే మెసేజ్ పెట్టాడు, పని అంతా నేను చూసుకుంటాను నువ్వు కానీ అన్న.
నాకు తెలుసు కదా,
మా తమ్ముడు ఇప్పుడే మెసేజ్ పెట్టాడు, పని అంతా నేను చూసుకుంటాను నువ్వు కానీ అన్న.
నాకు తెలుసు కదా.
నేను కానీ తెప్పి తెప్పి
అరే ఆ మూడు వేలు కొట్టి బీర్లు తెప్పి.
మూడు రాత్రి ఈఎంఐ దెబ్బేశాడు మామ.
ఇదిగో మా వాడు ఫోన్ చేస్తుంది, మా తాత తెచ్చినట్టున్నా నా కొడుకు ఇప్పుడు వెళ్ళాలి వాడి దగ్గరికి నేను అర్జెంట్ గా. ఇదిగో మా వాడు ఫోన్.